Friends, good evening. So ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నా. సో ఇక్కడ నుంచి చూడండి ఎడ్ల మంద అనేది ఎలా వెళ్తుందో. సో మా ఊర్లోకి. సో ఇప్పుడు నేను ప్రజెంట్ పొలాల సెక్షన్లో ఉన్నాను. సో ఇక్కడ నుండి మా విలేజ్ అయితే కనిపిస్తుంది. సో మీరే చూడొచ్చు. సో టైం వచ్చేసి దాదాపు 6 అవుతుంది. సో ఇది వేరే వాళ్ళ కష్టం ఉన్నట్టు. సో ఇందులో వడ్ల బస్తాలు అయితే వేసాం 3. సో ఇవి మావే. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మిషన్లు పోసింది ఫ్రెండ్స్ మొత్తం. సో హార్వెస్టర్ మిషన్ అయితే కోయడం జరిగింది. కొందరు వచ్చేసి సో ట్రాక్టర్ కేసరికి వేశారు. సో ఇది లొకేషన్ మొత్తం చుట్టూ చూసుకుంటే. సో అందరూ ఇప్పుడు పనులకు వెళ్ళిన వారు, సో అందరూ కూడా ఇప్పుడే వెళ్తున్నారు. సో మీరే చూడొచ్చు చేన్లకు అటు ఇటు. సో పొలం పనులకు, సో చేను పనులకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇప్పుడే వెళ్తున్నారు. సో ఇప్పుడు ఇక మేము కూడా వెళ్తాం. సో ఇది వేరే వాళ్ళకి కష్టం, వాళ్ళు వస్తే వెళ్దామని చూస్తున్నాం. సో ఇది లొకేషన్ ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. జస్ట్ ఈ వీడియో జస్ట్ అలా టైం పాస్ అని రికార్డ్ ఇస్తున్నాను అంతే, పర్టికులర్గా ఏం కాదు. సో వీడియో క్లారిటీ అయితే జస్ట్ ఇది మన high level mobile camera mobile కాదు. So just normal. So video clarity ఎలా వస్తుందో. సో ఈ లొకేషన్ అయితే చూడండి. సో ఈవినింగ్ టైం ఎలా ఉందనేది. సో ఇది పొలాల సెక్షన్ మొత్తం. సో ముందడికి పోయినా కూడా మనకు అటు పొలాలు ఉంటాయి. సో అటు సైడ్ రూట్ వేలో మనకు అంటే సో ఫారెస్ట్ వెళ్ళే రూట్లో మనకు పత్తి చేనులు అవి కలుస్తాయి. ఎక్కువ పత్తి చేనులు ఉంటాయి అటు సైడు. సో ఇక్కడ మీకు ఇక్కడ కొంచెం ముందరికి వెళ్తే మనకు ఇక్కడ చెరువు ఉంటుంది. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో ప్రజెంట్ అయితే. So thank you friends.